ఆంధ్రప్రదేశ్లో కూటమి ఒక కొత్త సమస్యను ఎదుర్కొంటున్నది. గాజు గ్లాసును ఫ్రీ సింబల్ గా ప్రకటించి జనసేన అభ్యర్థులు లేని చోట ఇండిపెండెంట్లకు కేటాయించడంతో ఆ పార్టీ కేడర్లో గందరగోళం నెలకొంది. అసలే ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుందా జరగదా అని గందరగోళంలో ఉన్న పార్టీకి, ఆ కూటమికి కొత్త బెడద వచ్చి పడింది. యాభై రెండు మంది ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఆరుగురు ఎంపీ అభ్యర్థులకు గ్లాస్ సింబల్ కేటాయించినట్లు వార్తలు వస్తున్నాయి. కర్నూలు జిల్లాలో నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇండిపెండెంట్ అభ్యర్థులు, తూర్పుగోదావరిలో పది మంది, కృష్ణా జిల్లాలో ఏడుగురు, నెల్లూరులో ముగ్గురు, వైజాగ్లో ముగ్గురు, ఏలూరులో ముగ్గురు, ప్రకాశం జిల్లాలో ముగ్గురు, అనంతపురంలో ముగ్గురు, శ్రీకాకుళం జిల్లాలో ఇద్దరు, గుంటూరులో ఐదుగురు, చిత్తూరులో నలుగురు, కడపలో ముగ్గురు, విజయనగరంలో ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఇండిపెండెంట్ అభ్యర్థులకు గ్లాసు గుర్తును కేటాయించారు. అలాగే కృష్ణా జిల్లాలో ఒక ఎంపీ, వైజాగ్లో ఒక ఎంపీ, ఏలూరులో ఒక ఎంపీ, ప్రకాశం జిల్లాలో ఒక ఎంపీ, చిత్తూరులో ఒక ఎంపీ, కడపలో ఒక ఎంపీ అభ్యర్థులకు గ్లాసు గుర్తును కేటాయించారు. మొత్తం యాభై రెండు ఎమ్మెల్యే అభ్యర్థులకు, ఆరు ఎంపీ అభ్యర్థులకు కేటాయించారు. ఈ పొత్తులో భాగంగా బీజేపీ మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు నిరాసక్తను ప్రదర్శించడమే కాకుండా ఇండైరెక్ట్ గా టీడీపీ గొంతు పిసుకుతోందా బీజేపీ అన్న అనుమానాలు పరిశీలకులు కలుగుతున్నాయి. రిటర్నింగ్ అధికారులు యాభై రెండు గ్లాసు గుర్తులను ఇండిపెండెంట్లకు ఇవ్వటం వెనక ఆంతర్యం ఏమిటి అనే అంశం మీద చర్చ లోతుగా చర్చ జరుగుతుంది. ఎక్కడైతే బలంగా టీడీపీ కేడర్ ఉందో అక్కడే ఇండిపెండెంట్లకు గ్లాసు గుర్తు ఇవ్వటం మామూలు విషయం కాదుగా అని అంటున్నారు. అలాగే ప్రెస్ మీట్ మూడు గంటలు పన్నెండు గంటలు జరగాల్సింది మూడు గంటలు లేట్ అయింది. బీజేపీ తన కౌగిట్లోకి వెళ్ళిన వాళ్ళని గట్టిగా నలిబిలి చేస్తుందని ఇది తాజా ఉదాహరణగా చెప్తున్నారు. మేనిఫెస్టో కాపీని తాకటానికి కూడా ఇష్టపడిన బీజేపీ పార్టీ ఒక పవర్ఫుల్ ఇండికేషన్ ప్రజలకు ఇచ్చింది. అంటే మీరు బీజేపీ సానుభూతి పరులు, టీడీపీ కూటమికి ఓటు వేయకపోయినా పర్వాలేదన్న సందేశం ఇచ్చిందన్న అభిప్రాయం ఉన్నది. ఆ మేనిఫెస్టో కాపీని అంటుకుంటే ఖాళీ మస్ అయిపోతాను, ఎందుకు వచ్చిందని అనుకుని బీజేపీ ఉంటుంటారు. పబ్లిక్ లో బీజేపీ బ్లేమ్ కవ్వకూడదని భావనతోటి ఊరికే సమావేశానికి వచ్చినట్టున్న గారు కానీ ఖచ్చితంగా వారికి ఇది ఇష్టం లేని సంసారం లాగానే ఉన్నది అని పరిశీలకులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక వెసులుబాటు కలిగించింది ఎన్నికల సంఘం. ఏపీలో జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఏ ఏ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఉన్నాయో ఆయా లోక్సభ స్థానాలకు పోటీ చేసే ఇతర పార్టీల అభ్యర్థులకు కానీ స్వతంత్ర అభ్యర్థులకు కానీ ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తు కేటాయించబోనని ప్రకటించింది. ఉదాహరణకు అరకు లోక్సభ స్థానం పరిధిలోని పాలకొండ అసెంబ్లీ స్థానానికి జనసేన పోటీ చేస్తున్నందున అరకు లోక్సభ స్థానానికి జనసేన పోటీలో లేకపోయినా మరే ఇతర అభ్యర్థికి గాజు గ్లాసు కేటాయించరు. అదే అలాగే జనసేన లోక్సభకు పోటీ చేస్తున్న స్థానం పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లోనూ ఏ ఇతర రిజిస్టర్ పార్టీ అభ్యర్థికి కానీ స్వతంత్ర అభ్యర్థికి కానీ గాజు గ్లాసును కేటాయించరు. అంటే జనసేన పోటీ చేస్తున్న కాకినాడ, మచిలీపట్నం లోక్సభ స్థానాల పరిధిలో ఏ అసెంబ్లీ స్థానంలోనూ ఇతర పార్టీల అభ్యర్థులు స్వతంత్రులకు గాజు గ్లాసు గుర్తు ఉండదు. ఇదే విషయాన్ని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర హైకోర్టుకు నివేదించింది. జనసేన ఇచ్చిన వినతిపై ఈ మేరకు చర్య తీసుకున్నామని, రిటర్నింగ్ అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చామని కూడా ఈసీ తరఫున సీనియర్ న్యాయవాది కోర్టుకు వెల్లడించ వెల్లడించారు. జనసేన ఇబ్బందులు ఈసీ నిర్ణయంతో తొలగిపోతాయని తెలిపారు. అలాగే కేసు వివరాలను నమోదు చేసిన హైకోర్టు న్యాయమూర్తి విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. తెదేపా భాజపాలతో పొత్తులో భాగంగా రాష్ట్రంలో జనసేన ఇరవై ఒక్క శాసనసభ, రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. జనసేన గుర్తును ఇతర రిజిస్టర్ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకు ఈసీ కేటాయించడాన్ని ఆ పార్టీ కార్యదర్శి హైకోర్టులో సవాలు చేశారు. ఇది ఎలా ఉండగా ఈసీ ఉత్తర్వుల వల్ల మరింత గందరగోళం ఏర్పడుతుందన్న అభిప్రాయం టీడీపీలో వచ్చింది. ఏపీలో తెదేపా, భాజపా, జనసేన కూటమిగా పోటీ చేస్తున్న జనసేనకు కేటాయించిన గాజు గ్లాసు గుర్తును అన్ని స్థానాల్లో ఇతరులకు అంటే ఈ అన్ని స్థానాల్లోనూ ఇతరులు ఎవరికి కేటాయించకుండా ఈసీని ఆదేశించాలని తెలుగుదేశం పార్టీ అత్యవసరంగా హైకోర్టులో వ్యాజ్యం వేసింది. స్వతంత్ర అభ్యర్థులు ఎవరికి గాజు గ్లాసును కేటాయించకుండా ఈసీని ఆదేశించాలని తెదేపా ప్రధాన కార్యదర్శి ఈ వ్యాజ్యాన్ని సమర్పించారు. ఈసీ తాజా ఉత్తర్వులు ఓటర్లను మరింత అయోమయానికి గురిచేసేలా ఉన్నాయని అన్నారు. అభ్యర్థుల పేర్ల పేర్లను చదవలేని నిరక్షరాస్య ఓటర్లు వారి పార్టీ గుర్తును బట్టి ఓటేస్తారు. గాజు గ్లాసు గుర్తును నిబంధనల ప్రకారం ఈసీ జనసేనకు కేటాయించింది. ఈ గుర్తును ఫ్రీ సింబల్ లిస్ట్ లోను చేర్చడం వల్ల ఇబ్బందులపై జనసేన పోరాడింది. ఆ తర్వాత ఈసీ తీసుకున్న నిర్ణయం ఇబ్బందులను తొలగించకపోగా కూటమి అభ్యర్థులపై ప్రతికూల ప్రభావం చూపనుందని పేర్కొన్నారు. అంటే జనసేన పోటీ లేని చోట గాజు గ్లాస్ సింబల్ మీద జనసేన సింపథైజర్లు ఇండిపెండెంట్లకు ఓటు చేయటం వల్ల కూటమి ఓట్లు చీలిపోతాయని ఆందోళన కూటమిలో వ్యక్తం అవుతున్నది. ఇది జెన్యున్ ఆందోళన, నిజానికి ఇది గందరగోళం వస్తుందని మనం కూడా అభిప్రాయపడుతున్నాము. అయితే ఎన్నికల సంఘం నిబంధనలు ఏం చెప్తున్నాయో అనేది హైకోర్టులో ఈ కేసు ఇవ్వాలే తీర్పు రావచ్చు. ఏం జరుగుతుందో చూద్దాం.